Actor Kalyandhev అందరికీ బాగా సుపరిచితమే. sreejakonidela భర్తగానే కాకుండా మూవీస్లో నటించి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకున్నారు. sreejakonidela అలానే కళ్యాణ్ దేవ్కి ఒక కూతురు ఉంది. తన పేరు navishka. అఫీషియల్గా డివోర్స్ అనౌన్స్ చేయనప్పటికీ sreejakonidela అలానే కళ్యాణ్ దేవ్ వేరువేరుగా ఉండడంతో డివోర్స్ అయితే కన్ఫర్మ్ అయిపోయింది. అయితే కూతురు navishka sreejakonidela దగ్గర ఉంటుంది. అయితే వారానికి నాలుగు గంటలు కళ్యాణ్ దేవ్ నవిష్కాని కలుస్తాడంటూ రీసెంట్గానే సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు. కూతుర్ని కలిసినప్పుడల్లా తనతో తీసుకున్న బెస్ట్ మూమెంట్స్ని కళ్యాణ్ దేవ్ ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూనే ఉంటారు. అయితే కళ్యాణ్ దేవ్ ఈ ఫిబ్రవరి లెవెన్త్న తన బర్త్డేని సెలబ్రేట్ చేసుకున్నారు. తన బర్త్డేకి కూతురు navishka రావడంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ తన బర్త్డే బ్యూటిఫుల్ సెలబ్రేషన్స్ ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. నీ ప్రెజెన్స్ వల్ల నా బర్త్డే మరింత స్పెషల్గా మారుతుంది navishka అంటూ బ్యూటిఫుల్ వీడియోని షేర్ చేసుకోగా ప్రస్తుతం ఈ వీడియో అయితే నెటిజన్స్ని బాగా ఆకట్టుకుంటుంది. చూస్తున్న ప్రతి ఒక్కరూ కళ్యాణ్ దేవ్కి బర్త్డే విషెస్ని తెలియజేస్తూ కూతురుతో ఎప్పుడు ఇలానే ఉండండి అంటూ కామెంట్స్ పెడుతున్నారు.